హాయ్ వ్యూవర్స్ అందరికీ, చాలా రోజుల తర్వాత లైవ్లోకి వచ్చినాను. ఈరోజు చాలా special topic, O G special live. ఇప్పుడు కాసేపట్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూవీకి వెళ్తున్నాను. ఒక రేంజ్లో ఫ్యాన్ నేను. మా ఇంట్లో పెద్ద పోస్టరే ఉంది. పిఎస్పీకే ఫ్యాన్స్ ఎవరున్నారో వాళ్ళు ఒక్కసారి యో యో అనండి. సో ఇవాళ టాపిక్ ఏంటంటే జస్ట్ బ్రీఫ్ వీడియో, వీడియో మొత్తం చూడండి. పెళ్ళికి ముందు కింగ్, పెళ్ళయ్యాక బొంగు. మల్టిపుల్ కేసెస్ వచ్చినాయి. రీసెంట్గా ఒకటి హైదరాబాద్ నుంచి నాకు ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు ఏం చెప్పిందంటే, సార్ నేను పెళ్లి కన్నా ముందు గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వాళ్ళ దగ్గరికి ఎక్కడికి పోయినా కూడా ఒక రేంజ్లో నేను ఎంజాయ్ చేస్తుండే, మామూలుగా కాదు, నా అంత తోడు ఎవరు లేడు, అంటే నేనే కింగ్. సో అదే కాన్ఫిడెన్స్ తోటి ఇంట్లో చెప్పిన సంబంధమే చేసుకున్నాడు. First night, very first night రోజు అటు చూసి ఇటు చూసే లోపు డకౌట్. ఏంద్రా బాబు అని ఒక్క క్షణము అన్ని ఫ్లాష్లు అన్నీ గుర్తుకొచ్చినాయి అంట తనకి. సాఫ్ట్వేర్ తను, అంటే ఎవరెవరి దగ్గరకు పోయిండు, ఎట్లా ఎంజాయ్ చేసి మొత్తం గుర్తుకొచ్చింది. అరే అప్పుడు ఒక పిచ్చి పీక్స్లో ఉండే నా ఎంజాయ్మెంట్ ఇదేంది అని ఫుల్ టెన్షన్. సరే అని చెప్పి ఒక వన్ అవర్ తర్వాత చూస్తే అసలు అంగం కట్టేవాడులే. సో డకౌట్ కంటే ముందు ఇంకా ఘోరం, అంటే క్రీజ్లకు దిగకన్నా ముందు రన్నర్ సైడ్ ఉన్నప్పుడే రన్ రన్అట్ అయిపోయినట్టు. సో దీనికి కారణం ఏంది అని అంటే, నేను కొన్ని టెస్ట్ సజెస్ట్ చేసిన, అవన్నీ చేయించుకున్నాడు, అన్నీ నార్మల్ ఉన్నాయి. అయితే ఇప్పుడు పెళ్ళై ఎన్ని ఇయర్స్ అయింది? త్రీ ఇయర్స్ అయింది. ఒక చైల్డ్ ఉన్నాడు, లేడని కాదు, కానీ నేను ఒక్కటే క్వశ్చన్ అడిగిన, ఈ త్రీ ఇయర్స్లో ఎన్నిసార్లు నువ్వు హ్యాపీగా హుందాగా చేసినావు, నాకు కొత్త ఆన్సర్ చెప్పు అంటే ఒక్కసారి కూడా చేయలేదు సార్ అన్నాడు. సో ఒక్కసారి కూడా చేయకపోవడం అంటే మీనింగ్ ఏంటి? అదే పెళ్లి కన్నా ముందు త్రీ ఫోర్ ఇయర్స్ ఎంజాయ్ చేసిండు, పెళ్ళై ఇగో నా క్యూట్ క్యూట్ డాటర్, పెళ్ళైనాక మాత్రం ఒక్కసారి కూడా చేయలేదు. అంటే పాయింట్ ఏంది? క్లియర్. పెళ్ళి కన్నా నేను అంటే దొడ్డు లెక్కన చెప్పండి సార్, నాకు మీరు సైంటిఫిక్గా చెప్తే అసలు అర్థం కాదు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పండి అన్నాడు. నాకు అర్థమయ్యేటట్టు చెప్పండి అన్నాడు. నేను ఒక్కటే అన్నా, చెరుకు రసంలో చెరుకులో రసం మొత్తం పోయినాక పిప్పి మిగులుతుంది చూడు, దాంతో ఏం చేయగలము అన్న. సూపర్ చెప్పింది సార్, నాకు మొత్తం అర్థమైపోయింది అన్నాడు. అయితే ఇది అందరిలో అట్లనా అంటే కాదు, పెళ్లి కన్నా ముందు ఎంజాయ్ చేసిన వాళ్ళు పెళ్ళైన తర్వాత కూడా ఎంజాయ్ చేసే అవకాశాలు ఉంటాయి, కానీ ఇట్లా రివర్స్లో కొట్టే అవకాశాలు ఉంటాయి. దానికి కారణం ఏంటంటే పెళ్లి కన్నా ముందు గడబడు గడబడు ఆందోళన ఉంటుంది, చేయగలనా లేనా, ప్రూవ్ చేసుకోవాలి, ఇవన్నీ ఎన్నో ఉంటాయి. ఇన్ని ఉన్నప్పుడు ఓవరాల్‌గా అప్పుడు చేసేసిన పెళ్ళైన తర్వాత ఒక ఫీలింగ్ ఏందంటే ఒకతే ఉంటది. అంటే నా వైఫ్ అనేటామె ఒకామెనే ఉంటది.
రెండు ఉంటుంది.
రకరకాల వ్యక్తులు లేరు. ఆ ఎక్సైట్‌మెంట్ ఉంటది.
మూడు, ఐదు,
రెండోదేందంటే ప్రతిసారి కొత్త ప్లేస్‌లో కలుస్తూ ఉంటారు.
రెండు.
ఆ ఎక్సైట్‌మెంట్ ఉంటది. మూడోదేంది అంటే వెనక ఫ్రెండ్స్ ఉంటారు. సో, వాళ్ళు ఏ రైట్ మామ నువ్వు ఎంజాయ్ చెయి అంటే తిరుగులేని ప్రపంచం ఫ్రెండ్స్ ఇస్తారు. కానీ అది క్లియర్‌గా చెప్తున్నాను నైంటీ పర్సెంట్ మెంబర్స్‌కి బిడిసి కొడతది. అంటే ఇంతగానం రెచ్చగొట్టి లోపలికి పంపించిన తర్వాత నువ్వే కనిపిరా. ఇంతగానం రెచ్చగొట్టి లోపలికి పంపించిన తర్వాత వాడు ఏమి చేయలేని పరిస్థితిలో చాలా సార్లు ఇరుక్కుపోతారు. ఏదో కొన్ని సార్లు ఇవాళ నేను చెప్పిన కేసు బట్టి ఏదో కొన్ని సార్లు మాత్రమే సక్సెస్ అయ్యే అవకాశాలుంటాయి. కానీ ఇవి ఏ సిట్యుయేషన్స్ కూడా నీకు పెళ్ళైన తర్వాత ఉండదు. రోజు ఆ మామ నీ పెళ్ళాం దగ్గరకు పండుకో, సెక్స్ చేయి ఇయన్నీ ఎవరు చెప్పరు. రెండోది కత్తి లాంటి ఫిగర్‌రా ఇది. నేను అర్ధగంట చేసిన దాంతోటి అది మస్తు కోఆపరేటివ్ అని పెళ్లి కన్నా ముందు నీకు చెప్తారు. దాని దగ్గరికే నువ్వు పోతావు. అంటే ప్రాస్టిట్యూట్ దగ్గర గాని, గర్ల్ ఫ్రెండ్ పక్కింటి ఆంటీ. పక్కన పిల్లను ఉంచకు అన్నారు గానీ, నా పాప నన్ను వదిలిపెట్టి ఉండది. అసలు సీక్రెట్ చెప్తాను. నేను దాన్ని వదిలిపెట్టి ఉండను. ఈరోజు ఇప్పుడు ఈ లైవ్ అని కాదు. ప్రతి రోజు క్లినిక్‌కి అది వస్తది. నా మీదనే కూర్చొని అన్నీ వింటుంటది. Let her enjoy her childhood అనుకుంటాను నేను. సరే ఇచ్చిన సజెషన్ అయితే thank you. Right correct suggestion. ఒక్క నిమిషం. బట్ నాకు ఇంకొక ఆప్షన్ లేదసలు ఇది. అవురా? మమ్మీతోటి మమ్మీ దగ్గరకు కొంచెం పోతావా? హ్మ్.
ఇంకా
ఉంటావా? హ్మ్.
అంతే.
నా పానం ఇది. సో, నేను ఈ వీడియోలో ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే లైక్ చేయండి అబ్బా కొంచెం నచ్చితే. యాక్చువల్‌గా సినిమాకి పోయేది ఉంది. టైం టెన్ ఫార్టీ ఎయిట్ అవుతుంది. కనిపిస్తుందో లేదో. టెన్ ఫిఫ్టీకి మూవీ. ఇగో టూ మినిట్స్ టైం ఉంది. అయినా కూడా లైవ్ చేస్తున్నా. ఎందుకంటే ఓజీ స్పెషల్ మళ్ళీ చెప్తున్నాను ఇగో. మా పవనం కళ్యాణం సారు. నేను నా కూతురు ఎక్కడైతే ఉన్నామో పోస్టర్‌లో ఇక్కడ నేను ఇదే ఉన్నాం. సో, పెళ్లి కన్నా ముందు గడబడి చేసుకోకండి, ఆగమాగం చేసుకోకండి, చింతలు పెట్టుకోకండి, దారుణాలు చేయకండి, రిలాక్స్‌గా ఉండండి, రెగ్యులర్‌గా వాకింగ్‌కెళ్ళండి.
One, two, three.
జిమ్ నేను సజెస్ట్ చేయను. But me option. Healthy life style maintain చేసుకోండి. ఇది తినాలా, ఏది తినాలా. ఇంకొకటి చాలామంది ఈ మధ్య నన్ను అడిగేది ఏంది అంటే ఆహ్, టెస్టోస్టెరాన్ బూస్టర్స్, సప్లిమెంట్స్ ఏమైనా తీసుకోవాలా? అరే అసలు హార్మోన్ గురించి నాకు పూర్తిగా అర్థం కావడానికి సంవత్సరాలు పట్టింది. నువ్వు ఒక యూట్యూబ్ వీడియోనో, ఒక చాట్ జీపీటీనో ఏదో చూసేసి దన్ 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 బూస్టర్స్ ఏం అవసరం లేదు భయ్. నేను క్లియర్‌గా చెప్తున్నా నా ప్రాక్టీస్‌లోనే అంటే ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల సైకియాట్రిస్టులు ఉన్నారు. కొన్ని వందల డాక్ వేల డాక్టర్స్ ఉన్నారు. అవన్నీ కాదు. నా టెన్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్‌లోనే చెప్తున్నాను. టెస్టోస్టెరాన్ మినిమమ్ వాల్యూ ఉన్న వాళ్ళు కూడా గంట చేసిన సందర్భాలు ఉన్నాయి.
టెస్టోస్టెరాన్ ఉండాల్సినంత ఉన్నా చేయలేని పరిస్థితిలో చాలామంది ఉన్నారు. టెస్టోస్టెరాన్ ఉన్నదానికంటే ఎక్కువ ఏం చేస్తున్నవి? టెస్టోస్టెరాన్ అవసరం అంటే నార్మల్ రేంజ్ ఉంటుంది చూడు, like X to Y limit. ఈ వై దాటి టూ టైమ్స్ ఉన్న వాళ్ళు కూడా జీరో పర్ఫార్మెన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. సో టెస్టోస్టెరాన్ హార్మోన్ అనేది ఈ ప్రోటీన్ సప్లిమెంట్స్ అవి ఇవి జిమ్లో దొరికేటి మార్కెటింగ్ గురించి ఓ ఒక రేంజ్లో చేస్తుంటారు కానీ అంత పెద్ద పీకేది ఏం లేదు. Very important hormone, most important hormone, నేను కాదనను. బట్ దానికి ఎంత ఉన్నదో తెలియకుండా ఏ కారణం వల్ల నీకు ఎటువంటి వీక్నెస్ వచ్చినా టెస్టోస్టెరాన్ సప్లిమెంటేషన్ వల్లనే, సారీ టెస్టోస్టెరాన్ తక్కువ అవడం వల్లనే ఇవన్నీ అవుతున్నాయని మాత్రం దయచేసి పెట్టుకోకండి. నేనైతే క్లియర్ చెప్తున్నాను. ఎందుకంటే బీ హంబుల్, బీ లాయల్, నిజాయితీగా ఉండు, ఎంజాయ్ చేయి, ఫ్రెండ్స్ని లిమిట్లో పెట్టుకో, ఫ్రెండ్షిప్ని లిమిట్లో పెట్టుకో. అంటే వాళ్ళు చెప్పిన సజెషన్స్ నీకు అవసరం అనిపిస్తే మంచిగా అనిపిస్తేనే పాటించు. వాళ్ళు చెప్పిండ్రు వీళ్ళు చెప్పిండ్రని ఓ స్పీడ్గా వెళ్ళిపోయి అవన్నీ కూడా. ఒక్క నిమిషం, ఇంకొకటి మీ అందరి సహకారంతో నేను ఇది కూడా ఒకటి చెప్దాం అనుకున్నా, జస్ట్ ట్రై చేస్తాను మీకు చూపించడానికి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ప్రస్తుతం ఐఫోన్ మ్యాక్బుక్ ప్రో. సో మీ అందరి కోఆపరేషన్ వల్ల ఐఫోన్ మ్యాక్బుక్ ప్రో కొన్నాను. దీని ఒక్క నిమిషం. సో దీని ఇమేజ్ ఇప్పుడే తీసిన, ఇది అట్లా కాకుండా ఐఫోన్ మ్యాక్బుక్ ప్రో చాలా బాగుంది. మీ అందరి గైడెన్స్, సపోర్ట్. ఇంకొకటి చెప్తాను, అసలు ఈ కంటెంట్ మీకు నచ్చితే ఒక్క కమెంట్ దీని గురించి ప్రత్యేకంగా పెట్టండి. ఎవరి గురించి నేను కించపరిచినట్టు మాట్లాడట్లేదు, నా పర్సనల్ ఒపీనియన్, నా మనసులో నుంచి చెప్తున్నాను. నాకు చాలామంది చెప్పేది ఏంటంటే, సార్ ఎంతోమంది డాక్టర్స్ని కలిసినా కానీ మీరు మాట్లాడినట్టు ఎవరు మాట్లాడలే, మీరు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలే. ఈవెన్ మీ లైవ్ వీడియోస్ కానీ కంటెంట్ వీడియోస్ కానీ మీరు చెప్పినట్టు నేను ఎక్కడ కన్విన్స్ కావాలంటారు కదా, నిజంగా గ్రేట్ అనుకుంటా నేను ఆ విషయానికి. దానికి కారణం ఎవరు చెప్తా, మీరందరే క్లియర్గా. ఎందుకంటే క్లయింట్స్ వచ్చినప్పుడు ఓపెన్ అయ్యేలాగా నేనే ఫస్ట్ మాట్లాడిస్తాను, అంటే ఫ్రీగా మాట్లాడేటట్టు నేను చేసుకుంటాను. అది నా కెపాసిటీ. అది మా గురువు గారు నాకు నేర్పించింది, నవీన్ కుమార్ దగుడు సార్ అని, నా మా సార్. పాయింట్ ఏంటంటే క్లయింట్స్ కూడా ఓపెన్ అప్ అవ్వాలా. నేను ఎంత ట్రై చేసినా కొన్నిసార్లు ఓపెన్ అప్ కారు, కానీ నా దగ్గర మాత్రం అట్లా కాదు. ఏంటంటే విపరీతంగా ఓపెన్ అప్ అయిపోతారు. So they discuss everything in detail, ప్రతి క్షణం. అంటే నేను ఒక దగ్గరకు పోయినా ఇట్లా మాట్లాడిన ఫ్రెండ్స్ ఇట్లా అన్నారు, ఈ ట్యాబ్లెట్ వేసుకుని ఇట్లా పని చేసింది, ఇట్లా పని చేసింది, ప్రతిదీ చెప్పేసరికి it's a learning lesson for me. <clears throat> నేను త్రీ ఇయర్స్ నా స్పెషలైజేషన్ టైంలో నేర్చుకున్నది ఎంతనేది పక్కన పెడితే దానికి హండ్రెడ్ థౌసండ్ టైమ్స్ నేను నా క్లయింట్స్, పేషెంట్స్ అనే వర్డ్ యూజ్ చేయను. నా క్లయింట్స్ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఎందుకంటే they are so open ఇక regarding their history, their thoughts, the action or behaviour which they have taken. So వాళ్ళు చెప్తుంటే నేను నేర్చుకుంటున్నాను. క్లా క్లయింట్స్ దగ్గర నేర్చుకున్నది నేను వేరే క్లయింట్స్ చెప్తుంటాను. ఎట్లన్నా సైన్స్ బ్యాక్‌గ్రౌండ్ నాకు బాగా స్ట్రాంగ్ ఉంది. అది గ్యారంటీ. బట్ దాంతో పాటు నేను ఏదైతే ఇది నేర్చుకుంటున్నానో క్లయింట్స్ దగ్గర, హ్మ్, దానివల్ల నేను డెఫినెట్‌గా నా కంట్రిబ్యూషన్ నేను చేస్తాను.
నాయమ్మ టైటన్ స్కూల్ డాన్స్ కదా. డున్ను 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 డున్ను.
ఈ వీడియోలో ఓజీ స్పెషల్ లైవ్‌లో నేను ఒకటే చెప్తాను. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎంత కాన్ఫిడెంట్‌గా అయితే ఉంటాడో, అంటే ఇంకొక రకంగా మాట్లాడద్దు కానీ యాక్చువల్‌గా చిరంజీవి చాలా ఫేమస్ ముందు నుంచి కూడా ఇన్ జనరల్‌గా కొన్ని ఏళ్ళు ఇండస్ట్రీ రూల్ చేసిండు. మస్తు కష్టపడ్డాడు కానీ సమ్‌హౌ చిరంజీవి సక్సెస్ కాలేకపోయిండు పాలిటిక్స్‌లో. ఇదే పవన్ కళ్యాణ్ అసలే కాలేడు అది ఇది అని మస్తు మంది అన్నారు. కానీ కన్సిస్టెంట్ ఎఫర్ట్స్, సిన్సియర్ ఎఫర్ట్స్, డీసెంట్‌గా హార్డ్ వర్క్ చేసిండు.
వద్దు వద్దు వద్దు.
పుస్తకాలు ఎక్కువ చదివిండు. సో ఆ నాలెడ్జ్ ఒక రేంజ్‌లో ఉంటది. ఓ పాయింట్ ఏంటంటే నాలెడ్జ్ గెయిన్ చేయండి. కరెక్ట్ నాలెడ్జ్ గెయిన్ చేయండి. దాన్ని అప్లై చేయండి. శాంతంగా ఉండండి. పెళ్లి కన్నా ముందు సే నో టు సెక్స్ ఒకటే చెప్తాను. రిలాక్స్‌గా ఉండండి. లైఫ్‌ని ఎంజాయ్ చేయడానికి అదొక్కటే మార్గం కాదు. ఆగమాగం ఏ ఫర్ ఆగమాగం పడొద్దు. బి ఫర్ బాధపడొద్దు, భయపడొద్దు. సి ఫర్ చింత పెట్టుకోకు. డి ఫర్ దారుణాలు చేయకు. ఈ ఫర్ ఈగో పెట్టుకోకు. వాడు చెప్తే నేను ఎందుకు వినాలి కాదు. మంచి మాట నీ ఫ్రెండ్ చెప్పినప్పుడు డెఫినెట్‌గా విను. కన్సిడర్ చేయి. సో పిఎస్పీకే ఫ్యాన్స్ ఒక్కరైనా పిఎస్పీకే అని పెడతారేమో, ఓజీ లైవ్ అని పెడతారేమో అనుకుని ఇంకా పెట్టలే. చలో movie time, it's time, bye. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో పెట్టండి. గ్యారంటీగా నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తా. బాయ్ చెప్పినాను. బాయ్.
బాయ్.